జై వీరబ్రహ్మజై గోవింద పంబజై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం శివాయ నమ వీరబ్రహ్మేంద్ర స్వామి నముండమ జై వీరబ్రహ్మజై గోవింద ఒకవైపు ఒకవైపేమో తీక్షణమైనటువంటి ఏలినాటి శని ప్రభావం లగ్నంలో శని భగవానుడి యొక్క స్థితిగతులతో పాటుగా స్థానంలో రాహు సంచారమైన స్థితి కొన్ని ఇబ్బందులకి ప్రతిబంధకాలకి కారణమవుతున్నాయి మానసికమైనటువంటి భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని చూపెట్టే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగం వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలత లభిస్తుంది వృత్తి ఉద్యోగంలో మానసికమైనటువంటి ఒత్తిడి అధికమైనప్పటికీ మీరు చేయవలసినటువంటి విధి నిర్వహణ మాత్రం తప్పకుండా మీరు చేసే అవకాశం కనబడుతుంది వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ప్రతిబంధకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృత్తి ఉద్యోగాన్ని వదిలిపెట్టి కొత్త ఉద్యోగంలోకి వెళదాం లేదా కొత్త వ్యాపారంలోకి వెళదాం కొత్త జీవన విధానంలోకి వెళదాం అనుకుంటే మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతుంది కొన్ని విషయాల్లో కొత్త మార్పులు చేర్పులు ఏవి చేయకపోవటమే ఉత్తమంగా చెప్పచ్చు ఎప్పుడైతే తీక్షణమైనటువంటి ఈనాట జరుగుతూ ఉంటుందో శని భగవానుడు ఒక నిర్దిష్టమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానానికి నాంది ప్రస్తావన పలుకుతూ ఉంటాడు ఈ సందర్భంలో కొత్త ప్రయత్నాలు చేయటం వల్ల మనకు కొన్ని ఇబ్బందులు కలగటం మానసికమైనటువంటి సంఘర్షణ కలగటం ఏం చేయాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంతో మనం ఉంటూ ఉంటాం కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి వైవాహిక జీవితంలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశంలో మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం చేత అపోహలు అపార్థాలు అపనిందలు వచ్చే అవకాశం ఉంది ఒకరి వైపు మరొకరికి గౌరవం ప్రపత్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా అహంకారపూరితమైనటువంటి ధోరణి వల్ల లేక అహం దెబ్బ వల్ల బాంధవ్యాలు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి వివాహ సంబంధమైనటువంటి పరిస్థితులు వైవాహిక జీవితానికి పరితపించే వాళ్ళు వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైన యోగం కూడా ఉంది సంతానపరమైన అంశాలు బాగున్నాయి వారికి సంబంధించినటువంటి విద్యా ఉద్యోగం భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతూ ఉంటాయి ప్రత్యేకించి వారికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎంతో కాలంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు కూడా మీ స్థాయి పెరిగిందనో వాళ్ళకంటే గొప్పగా ఉన్నారనో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అనుసరిస్తారు కానీ కొన్ని విషయాల్లో మీలో ఏవైనా లోపాలు ఉన్నట్టయితే మీ రక్త సంబంధికులు అనుకున్న వాళ్ళు ఆత్మీయులైనటువంటి వాళ్ళు తోబుట్టుకులు సైతం మీ పరిస్థితులను చూసి విక్కిరించే అవకాశం ఉంది అంటే సిద్ధాంతపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు కొంతమంది వ్యక్తుల యొక్క ప్రవృత్తి అవ్వచ్చు ఎంతో కాలంగా మీకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రస్తుతం మీరున్న స్థాయిని చూసి మళ్ళీ దగ్గర అయ్యేటువంటి ప్రయత్నాలు చేస్తారు ఈ విషయంలో వాళ్ళు రక్త సంబంధికులైనప్పటికీ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కొన్ని ప్రయోజనాలను పొందటానికి వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసినటువంటి అవకాశం ఉంది ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం చేస్తాయి ఎముకలు కండరాలు కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ఇబ్బందులకు కారణమయ్యే అవకాశం ఉంది కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఒకవేళ ఇప్పటికే దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వైద్యుడి యొక్క పర్యవేక్షణకు వెళ్ళటం కూడా మంచిది ప్రత్యేకించి వృత్తి ఉద్యోగంలో అవ్వచ్చు వృత్తి వ్యాపారంలో అవ్వచ్చు కొత్త నిర్ణయాలకు ఇది సరైనటువంటి సమయం కాదు ఇప్పుడున్న జీవన విధానంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితులతో కొద్ది కాలం రాజీ పడితే అత్యున్నతమైనటువంటి మానసికమైనటువంటి సంతోషం కలిగినటువంటి పరిస్థితులు మీకు సొంతమయ్యేటువంటి అవకాశం ఉంది భావోద్వేగాలను నియంత్రించుకోవటం యుగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవచ్చు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం వివాహం కానటువంటి వారికి వివాహ యోగం ఉన్నది ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులు ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా భగవానుడి యొక్క ఆరాధన చేయటం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉండటం భగవానుడికి నమస్కరిస్తూ ఉండటం యోగదాయకమైన ఫలితాలకి కారణమవుతుంది విశేషవంతమైన పవిత్రమైన కార్తీక మాసంలో పరమేశ్వరుడికి ఏకవార రుద్రాభిషేకాన్ని నిర్వర్తించటం ప్రత్యేకించి భగవానుని ఆదిత్య హృదయంతో పూజించటం ఒక పంచమికి రుద్రాక్షని మహాకాల వైరవ రక్షని మెళ్ళో ధరించటం వల్ల తీక్షణమైనటువంటి ఏలినాటి సని తగ్గే అవకాశం ఉంటుంది ప్రత్యేకించి అనునిత్యం కూడా తంత్రం అలా చూడడం చేత స్నానాన్ని చేస్తుంటే సానుకూలవంతమైన స్థితిగతుల్లో జీవితం ఉంటుంది భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండే అవకాశం కనబడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కానీ మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అయినటువంటి అంశాలు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని ఇబ్బందులు ఇవి తప్ప మీరు ఊహించగలిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవీ లేవు భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉంది సానుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతుంది మీకున్నటువంటి పూర్వ పరిచయాలు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఇవన్నీ కూడా అక్కరకు రావటం వల్ల భవిష్యత్తుకు బాసటగా నిలుస్తాయి దూర ప్రాంత ప్రయాణాలు దూరదేశం దూర రాష్ట్రంలో ఉన్నటువంటి స్నేహితుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు మీకు లభించేటువంటి అవకాశం ఉంది కుటుంబపరమైనటువంటి అంశాల్లో మరో వ్యక్తికి ఉద్యోగం లభించడం కూడా యోగదాయకమవుతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం పదవులు లభించేటువంటి అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చును వివాహం కానటువంటి వారు కొద్ది కాలం వేచి చూడవలసినటువంటి సంఘటనలు పరమ ప్రశస్తవంతమైనటువంటి కార్తీక మాసంలో మనం ఉన్నాం ఏలిటాటిసన్ని తీక్షణంగా నడుస్తూ ఉన్నప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి శని భగవానుడు నిష్టాగరిష్టంగా ఉన్నటువంటి వ్యక్తులని నిష్టాగరిస్తమైనటువంటి జీవితాన్ని కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి ఈ పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మద్యపానం మాంసాహారాన్ని తీసుకోకపోవటం వల్ల యుగదాయకమవుతుంది పరమేశ్వరుడికి రుద్రాభిషేకాన్ని చేయించండి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాలభైరవ అస్తకాన్ని అనునిత్యం చదవటం సానుకూలవంతమైన ఫలితాలకి కారణమయ్యేటువంటి సందర్భం ఒక పంచమికి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించటం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది ప్రత్యేకించి తంత్రమాలా చూర్ణంతో గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న ప్రతిబంధకాలు తొలగిపోయి దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు తప్పకుండా వెళ్ళే అవకాశం కనపడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్